Welcome to my channel. అందరికీ హాయ్ అండి. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీరు చేసుకోవడం వల్ల మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మాకు చేయాలనిపిస్తుందండి. అందుకని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే కార్టూన్ ఫేస్ పెట్టుకుని వీడియోలు చేయడం ఎలా అంటే, చాలామంది వీడియోలు చేయాలనుకుంటారు కానీ ఇంట్లో ఒప్పుకోకపోవడం వల్ల లేకపోతే వాళ్ళ ఫేస్ చూపించడం ఇష్టం లేక వీడియోలు చేయరు. కానీ కార్టూన్ ఫేస్ మాస్క్ ఇలా పెట్టుకుని వీడియోలు చేయడం ఎలా అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నానండి. మీకు వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కార్టూన్ ఫేస్కి అయితే రకరకాల యాప్లు ఉన్నాయండి. కానీ ఎన్ని యాప్లు ఉన్నా కానీ మనం వాడేది అంటే నేను వాడేది స్నాప్చాటే వాడుతున్నాను. ఎందుకు స్నాప్చాట్ వాడుతున్నానంటే దాంట్లో క్లియర్గా వస్తుంది, 3G నాకైతే బాగా నచ్చింది. అందులో ఫేస్ కూడా నా ఫేస్కి బాగా సూట్ అయ్యింది. ఫేస్కి బాగా సూట్ అయ్యే ఫేసులు కొన్ని ఉండట్లేదు. కొన్ని యాప్స్లో అయితే మనకి మన బాడీకి తగిన ఫేస్ ఉండడం లేదు. ఇందులో అలా కాదు, ఏ ఏజ్కైనా సరే ఫేస్ బాగా సూట్ అయ్యే ఫేసెస్ ఉన్నాయి. అందుకే నేను స్నాప్చాట్లో వాడుతున్నాను. చాలామంది స్నాప్చాట్లోనే వాడమని నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఇంకొక డౌట్ ఉంటుంది, స్నాప్చాట్లో లాంగ్ అవ్వదు కదా, వీడియోస్ లాంగ్ రావు కదా అని అనుకుంటారేమో. స్నాప్చాట్లో లాంగ్ వీడియోస్ వస్తాయండి. ఎందుకు రా, 1 మినిట్లోనే మనం చాలా లాంగ్ వీడియోస్ చేయొచ్చు కూడా.
ఎవరైతే కొత్త ఛానల్ పెట్టాలనుకుంటున్నారో ఈ వీడియో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఏం లేదండి, మీరు సింపుల్గా చేయాలి అనుకుంటే షార్ట్స్ అయితే కనుక కొన్ని కుకింగ్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్నాప్చాట్లో తీసుకోండి. అలాగే మామూలు వీడియోలో తీసుకుని ఎడిట్ చేసుకోండి. ఎడిటింగ్ అనేది ఏ యాప్లోనైనా చేసుకోవచ్చండి. నేనైతే కైన్ మాస్టర్ యూజ్ చేస్తాను. మీరైతే ఏ యాప్లోనైనా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఆ తర్వాత లాంగ్ వీడియోలు కావాలితేనండి మనకి కెమెరా దగ్గర వీడియో ఆప్షన్ ఉంటుంది. స్నాప్చాట్లో ఫస్ట్ మనకి ఏ ఫిల్టర్ కావాలో ఆ ఫిల్టర్ తీసుకున్న తర్వాత వీడియో నొక్కిన తర్వాత ఫోన్ దూరంగా పెడితే అదే రికార్డ్ అయిపోద్దండి. రికార్డింగ్ అయిపోద్ది. ఫోన్ పట్టుకుని అయితే చెయ్యక్కర్లేదు, ఆటోమేటిక్గా అదే రికార్డింగ్ అయిపోతుంది. మీకు ఇలా రికార్డ్ చేసుకోవచ్చండి. అందులో కూడా 1 మినిటే రికార్డ్ అవుతుంది. ఆ 1 మినిట్ అంతా మళ్ళీ మీరు ఎడిటింగ్ చేసుకోవాల్సిన విధంగా చేసుకోవచ్చు వీడియో మొత్తం కూడా. స్నాప్చాట్ అనేది మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఈ కార్టూన్ ఫేస్ రాకపోతే సర్చ్ బార్ ఉంటుంది. సర్చ్లోకి వెళ్ళి స్నాప్చాట్లోకి వెళ్ళిన తర్వాత సర్చ్లోకి వెళ్ళిన తర్వాత కార్టూన్ ఫేస్ అని కొడితే వస్తుందండి. దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటే మీకు కింద చూపిస్తుంది. ఆ కింద చూపించింది మీకు ఎప్పటికప్పుడు కూడా మీరు ఎప్పటికప్పుడు ఆ వీడియోని క్లిక్ చేసుకుని చేసుకోవచ్చు. వీడియోస్ 3G కాబట్టి చాలా బాగా వస్తుందండి. ఫోన్ కూడా కొంచెం మంచి ఫోన్ అయితే కనుక బాగా వీడియోలు షూట్ చేయొచ్చు. మనం ఏ వీడియో తీసినా క్లారిటీగా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా నా వీడియో ఎంత క్లారిటీగా వస్తుందో మీకు.
కొంతమందికి డౌట్ ఏమని ఉంటుందంటే అండి, స్నాప్చాట్లో వీడియో తీసుకోవాలంటే లాంగ్ వీడియో మొబైల్ చేత్తో పట్టుకుని తీసుకోవాలి కదా, అంటే దాన్ని ప్రెస్ చేస్తూ తీసుకోవాలి కదా అని అనుకుంటున్నారు. అలా అక్కర్లొద్దండి. మనం ఎప్పుడైతే మనకి కావాల్సింది యాప్ని, అంటే మనకు కావాల్సిన ఫిల్టర్ని ఎప్పుడైతే తీసుకుని మనం చూస్ చేసుకున్నామో దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. ఎక్స్పోర్ట్ చేసుకుంటే దానికి స్నాప్చాట్లో డిస్ప్లే మీద వస్తుంది. ఆ తర్వాత వీడియో దాని అంతట అది రికార్డింగ్ అవుతుందండి. మనం అప్పుడు ఫోన్ నొక్కేం పట్టుకుని ఉంచుకోవసరం లేదు, ఇదొకటి గుర్తుంచుకోండి. ఇంకా స్నాప్చాట్లో చేసిన వాళ్ళకి కొంచెం అస్తమానం ఏదో ఒక కొంచెం ప్రాబ్లం వస్తుంది, అవన్నీ పట్టించుకోకూడదు. అవన్నీ కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది. అవేం పట్టించుకోకుండా కొంచెం మనము ఏ కంటెంట్ అయితే మనం ఇవ్వాలి అనుకుంటున్నామో ఆ కంటెంట్ మనం ఇవ్వాలండి మన ఛానల్కి సంబంధించి. ఈ విధంగా మంచి వీడియోలు అంటే స్నాప్చాట్లో మీకు నచ్చిన వీడియోస్ తీసుకుని కుకింగ్ కానీ, లేకపోతే డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, ఏదైనా వాటెవర్ ఏదైనా సరే మీకు నచ్చిన వీడియో తీసుకుని ఇలా అప్లోడ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎడిటింగ్ కూడా కైన్ మాస్టర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఏ ఫిల్టర్ కావాలితే ఆ ఫిల్టర్ యూజ్ చేసుకోవచ్చు. మీరు మీ ఫేస్కి ఏది బాగుంటే అది చూస్ చేసుకోవచ్చండి మీరు స్నాప్చాట్లోని. ఈ విధంగా ఫేస్ మాస్క్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. చాలామంది ఇలా చేయడానికి ఈ ఫస్ట్ తెగ సెర్చ్ చేస్తారు. అలా సెర్చ్ చేయకుండా, అలా అంటే సెర్చ్ చేయడం తప్ప నేను చెప్పడం లేదు, మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఇలా ప్లే స్టోర్కి వెళ్ళి స్నాప్చాట్ ఇన్స్టాల్ చేసుకుని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అంటే మీ టైం వేస్ట్ అవ్వదు కదా అని నేను చెప్తున్నాను. నేను చాలామంది ఏంటంటే తెలియక ఫస్ట్ ఆ వీడియోలు ఈ వీడియోలు చూస్తారు. అలా చూడడం మంచిదే, చూడడం వల్ల కూడా మీకు ఏంటి అనేది తెలుస్తుంది. నేను కూడా ఫస్ట్ అయితే కార్టూన్ ఫేస్ ఇంతసేపు ఎలా వస్తుంది ఏంటి అని అన్నిట్లో సెర్చ్ చేశాను. నాకు తర్వాత అప్పుడు ఓన్గా స్నాప్చాట్లోకి వెళ్ళి తర్వాత నేను ఇలా ట్రయల్ చేసుకుని అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, ఆహా ఇంతే కదా, ఈజీయే కదా అని చెప్పేసి ఆ తర్వాత నుంచి కంటిన్యూ చేశానండి. ఇలా మీరు ఏ విధంగా ఏ వీడియోనైనా సరే షూట్ చేసుకోవచ్చు. ఇలా షూట్ చేసుకుని మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చండి. స్నాప్చాట్ అనేది కొంచెం బాగా యూజ్ అవుతుంది. వేరే యాప్స్, అదర్ యాప్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఆ యాప్స్లో ఏంటంటే సేమ్ ప్రాసెస్ 1 మినిట్ కన్నా ఎక్కువ రాదండి. కానీ ఫేస్ అయితే ఇంత నీట్గా రాదు, వేరే ఫేస్ వస్తున్నాయి, అవైతే సూట్ అవ్వట్లేదు, నాకైతే అసలు సూట్ కాలేదు. అందుకని నేను స్నాప్చాట్, కైన్ మాస్టర్ ఓన్లీ రెండిట్ల ద్వారా నేను వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు ఏ నచ్చిన కంటెంట్తో ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి నేను, అందుకే షూట్ చేశాను.
ఈ వీడియో కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. Thank you for watching. Subscribe చేసుకోండి.